Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలు అందమైన, ప్రకాశవంతమైన, పెద్దవిగా ఉండేటటువంటి నేత్రాలను కలిగి ఉంటారు. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి వెడల్పైన నుదురు ఉంటుంది. సాధారణ పరిమాణంలో ఉండేటటువంటి నాసిక అంటే ముక్కు ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళు సర్వసాధారణంగా ఆడవాళ్ళు ప్రశాంతంగా కనిపించినప్పటికీ చాలా మొండి పట్టుదలను కలిగి ఉంటారని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. 30 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాతే ఈ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్లకు మంచి దశ అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు చాలా వరకు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. అయితే అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఎప్పుడూ కూడా అగ్నితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫైర్ రిలేటెడ్ ప్రమాదాలు వాళ్ళకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే రోడ్డు మీద వాహనాలు నడిపేటప్పుడు కూడా ఈ నక్షత్రం ఆడవాళ్ళు జాగ్రత్తగా వాహనాలు నడపాలి. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలు దంత వైద్యులుగా రాణిస్తారు, సర్జన్లుగా రాణిస్తారు. అలాగే పెద్ద స్థాయిలో ఉండేటటువంటి ఉద్యోగినులుగా రాణిస్తారు. అంటే ఒక కంపెనీలో టాప్ పొజిషన్లో ఉండేటటువంటి స్త్రీలుగా అశ్విని నక్షత్రం వాళ్ళు బ్రహ్మాండంగా రాణిస్తారు. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు వాళ్ళు 50 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అనేటటువంటిది జాబ్ పరంగా చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలిస్తే ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషులు చక్కటి శరీరాన్ని కలిగి ఉంటారు. విశాలమైన నుదురు ఉంటుంది. దీర్ఘమైనటువంటి నాసిక అంటే ముక్కు ఉంటుంది. పొడవాటి చేతుల్ని కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవాళ్ళు మంత్రులుగా రాణిస్తారు. అంటే ఎవరికైనా సలహాలు చెప్పే పొజిషన్లో బాగా రాణిస్తారు. పెద్ద స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాల్లో రాణిస్తారు. అంటే గవర్నమెంట్ సెక్టార్లో టాప్ లెవెల్లో ఉండే విధంగా అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషులు రాణిస్తారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవాళ్ళకి 26 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కొంతమందికి జాతక చక్రంలో బలం బాగా ఉంటే 26 సంవత్సరాల లోపు అవుతుంది. కానీ జాతక చక్రంలో పెద్దగా బలం లేకపోతే మాత్రం అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవాళ్ళకి 26 సంవత్సరాల తర్వాత పెళ్లిళ్ళు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవాళ్ళకి శిరస్సుకు సంబంధించి లేదా మెదడుకు సంబంధించిన అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళు జీవితంలో ఉత్తమ స్థాయికి ఎదగాలంటే గణపతిని ఎక్కువగా పూజించాలి. వీలైనప్పుడల్లా వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు, అంటే అశ్విని నక్షత్రం ఉన్న రోజు గణపతి ఆలయ దర్శనం చేయాలి. గణపతి ఆలయంలో జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేయాలి. ఇలా చేస్తే వాళ్ళు జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.